హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు చిక్కుడుకాయతో కాంబినేషన్ చికెన్ పచ్చడి చేస్తున్నానండి. చికెన్ పికిల్కి నేను ఒక నాలుగు వందల గ్రాములు చికెన్ తీసుకున్నాను. దానికి ఒక నూట యాభై గ్రాములు చిక్కుడుకాయలు తీసుకున్నాను. ఒక నూట యాభై గ్రాములు చింతపండు ఉడకబెట్టి పక్కన పెట్టాను. కారం అన్నీ మీకు కొలతలు చెప్తాను. ఇప్పుడైతే నేను కొద్దిగా ఆయిల్ వేసానండి బాండీలోను. దానికి చికెన్ అంతా నేను మూడు వంతులు బోన్లెస్, మూడు వంతులు బోన్లెస్, ఒక వంతు బోన్ ఉన్నది తీసుకున్నాను. కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూను ఉప్పు, కొంచెం ఒక స్పూన్ నూనె వేసండి. చికెను పొయ్యి మీద పెట్టాలి. చిన్న ముక్క కొట్టించానండి నేను, బాగా ఉప్పు కారం బాగా పడుతుందని. మీకు ఇలా ఈ స్టైల్లో ఎప్పుడు ఎవరు చెప్పుండరు ఈ చిక్కుడుకాయ కాంబినేషన్లో చికెన్ పచ్చడి అనేది. ఇది ఇలా కలుపుకుంటూ ఉంటే వాటర్ వచ్చి మొత్తం వాటర్ అంతా ఎవాబరేట్ అయిపోయింది. ఇప్పుడు ఏం చెయ్యాలంటే మనం ఇది పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. చికెన్లో వాటర్ అంతా పోయింది కదా. ఇలా చేసుకోవడం వల్ల ముక్క జ్యూసీగా ఉంటుందండి, గట్టిగా ఉండదు, బాగుంటుంది. కొద్ది ఉప్పు పసుపు వేస్తే ముక్కకు పడుతుంది అనమాట. తర్వాత ఇప్పుడు ఆయిల్ పోసుకొని బాండి పెట్టుకుందాం. మనం అన్నీ వన్ బై వన్ వేపుకోవాలి కదా. నేను ఫ్రెష్గా అప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ రెడీ చేసుకున్నానండి నేను. ఎందుకంటే ఈ పచ్చడికి నాకు ప్లస్ నిలవకే కావాలని, ఎండాకాలం కదా, నేను ఫ్రెష్గా చేసుకున్నాను. ఆ వీడియో కూడా మీకు తొందరలోనే వస్తుంది. చాలా వీడియోలు ఉన్నాయి, మిస్ అవ్వకండి ఎవరును. ఇప్పుడు ఆయిల్ వేసుకుని చిక్ ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి. నేను ఒక వంద గ్రాముల ఆయిల్ వేసాను. దాంట్లో చిక్కుడుకాయలు అనేవి నేను చక్కగా దోరగా వేపుతున్నాను అనమాట. ఎందుకంటే మనం అవి వేపి తీసేసాను. తీసేసిన తర్వాత ఇప్పుడు మనం మనం ఆవలించిన చికెన్ ఉంది కదా, దాన్ని ఇప్పుడు ఆయిల్లో వేసేసుకుంటున్నారు. మరి కొంచెం నూనె వేసుకుని చక్కగా ఇది గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందండి. మరీ ముదురుగా ఏగాల్సిన అవసరం లేదు. మరీ ముదురుగా ఏగితే మనం పచ్చట్లో పులుపు అది పీల్చుకుని ముక్క అనేది నవ్వలకుండా గట్టిగా అయిపోతుంది. అలా ఎప్పుడూ చేయకూడదు. చక్కగా బయట పెట్టినా ఎక్కువ నూనె పోసుకొని ఏం అవ్వదండి. కాకపోతే చికెను, ప్రి ఫిష్, మటను ఇలాంటివి మనం ప్రిజర్వేటివ్కి ఏమి వెయ్యం కాబట్టి ఒక ఇరవై రోజులు పదిహేను రోజుల్లో వాడేసుకోవడమే మంచిదండి. నాన్ వెజ్ పికిల్స్ ఎక్కువ రోజులు నిలబెట్టుకోవడం అస్సలు మంచిది కాదు. కానీ పెట్టుకుంటే ఉంటాయి ఒక నెల రోజులు, రెండు నెలలు, మూడు నెలలు. కానీ అలా పెట్టుకోవడం వల్ల మనకు మంచిది ఏమీ లేదు. ఒక కేజీ చికెన్తో పెట్టుకున్నారనుకో ఒక నెల రోజులు వస్తుంది, సరిపోతుంది.
లేదు ఒక అర కేజీ చికెన్తో పెట్టుకోండి, ఒక పది రోజులు పదిహేను రోజులు వస్తుంది. అంతేగాని మరీ ఎక్కువ రోజులకి పెట్టుకోకండి. మన ఆరోగ్యం కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఏగిన వల్ల తీసేస్తున్నాను. చూసారు కదా, గోల్డెన్ కలర్లో వచ్చినాయి. ఇలా వస్తే సరిపోతుంది. మనకి ముక్క కూడా మీకు తుంచి చూపిస్తాను, చక్కగా తునిగిపోతుంది. అలా ఉంటేనే మనకి పికిల్లో గట్టిగా రాయిలాగా అయిపోతుంది అనమాట. లేదంటే మీరు ముద్దురుగా వేపేశారంటే గట్టి రాయి అయిపోతుంది. ముందు ఉడకపెట్టామా, నీరు లేదు లాగేసింది. తర్వాత వేపుతున్నామా, నేను వేపిన చిక్కుడుకాయల్లోకే తీసేసుకున్నాను చికెను కూడా. ఇప్పుడు ఇందులో మనం వన్ బై వన్ మసాలాలు ఏం వేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాను కదా, ఆ పెట్టుకున్న గుజ్జులోంచి నేను ఫుల్ స్పూన్స్ రెండు స్పూన్స్ వేసానండి. ఎందుకంటే నేను తీసుకున్న క్వాంటిటీకి నేను four hundred four hundred grams chicken, ఒక నూట యాభై గ్రాములు చిక్కుడుకాయలు తీసుకున్నాను. వాటికి ఆ పులుపు సరిపోతుంది. తర్వాత పెద్ద స్పూను ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, అది కూడా సరిపోతుంది అనమాట క్వాంటిటీ. మరీ మసాలాలు ఎక్కువైపోతే హెవీగా స్మెల్ అనేది బాగోదు. తర్వాత సన్న ఫ్లేమ్లో పెట్టుకొని నేను మూడు స్పూన్లు కారం వేసాను. ఆ కారం కూడా సరిపోతే ఇంకొక అర స్పూన్ వేస్తాను. చూసారా, మనం సొంతంగా పట్టించుకున్నాం కాబట్టి ఎంత రెడ్గా ఉందో కారం. నేను రెండు స్పూన్లు ఉప్పు వేసాను. ఎందుకు స్పూన్ ఉన్నర వేసాను, ముందు ఒక అర స్పూన్ వేసాను కాబట్టి స్పూన్ వేసాను కదా, ఇప్పుడు స్పూన్ ఉన్నర వేసాను. చూసారా, కారం చూస్తేనే మీకు తెలిసిపోతుంది. మరి మనం ఆవకాయ అన్నాం కాబట్టి ఒక హాఫ్ స్పూను ధనియా ఏంటది ఆవు పొడి, ఒక హాఫ్ స్పూను మెంతి పొడి, రెండు కలిపి ఫుల్ స్పూన్ వేయలేదండి, చిన్న స్పూను. తర్వాత గరం మసాలా పెద్ద స్పూను ఒక స్పూను నర వరకు వేసాను అనమాట. తర్వాత ధనియాల పొడి జీలకర్ర పొడి వేసాను. ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. ధనియాల పొడి జీలకర్ర పొడి వేసింది. అవన్నీ చక్కగా ఏగిపోయినాయి కదా. ఇప్పుడు వేపుకున్న చికెను చిక్కుడుగా వేసి చక్కగా కలిపేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం అండి. అప్పుడు మనం చల్లారిన తర్వాత ఒక వేరు కంటైనర్లోకో లేదంటే ఒక జాడీకి చేసాకి లేదంటే ప్లాస్టిక్ డబ్బా మీకు ఏది ఉంటే అందులోకి తీసేసుకుంటే సరిపోద్ది. పచ్చడి అనేది చూసారు కదా చూసారు కదా ఎంత బాగుందో. ముక్క కూడా మీకు తుంచి చూపిస్తాను చూడండి, ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది పచ్చడి అనేది. మా అబ్బాయి అన్నాడు, అమ్మ ముక్క చాలా బాగుందమ్మా, ఒక్కొక్కరు పెడతారు గట్టిగా వచ్చేస్తుంది అని అన్నాడు. ఇగో చూడండి, ముక్క తుంచితే ఎలా తునిగిపోతుందో, పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇప్పుడు మనం చిక్కుడుగా వేయడం వల్ల నేను చింతపండు గుజ్జు వేసాను. మీరు కావాలంటే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు, కానీ చిక్కుడుకాయకి నిమ్మకాయకి అంత సూట్ అవ్వదు, అంత బాగోదు. అందుకు మీరు చిక్కుడుకాయ కనుక వేస్తే ఎప్పుడైనా సరే చింతపండు గుజ్జు వేయండి, దానికి దానికి కాంబినేషన్ బాగుంటుంది. ఇంకా కనుక మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి అబ్బా. ఇంకా మంచి మంచి పికిల్స్ కర్రీస్ వస్తూనే ఉంటాయి.
ఉంటాయి. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టడం మర్చిపోవద్దు. చాలా బాగుందండి ఈ పికిలు. నేను పైన ఇంకా నూనె పోసుకుంటున్నాను, పచ్చడి బూజు పట్టకుండా పాడవడానికి ఉండడానికి. ఇలాగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పెట్టి పక్కన పెట్టేసుకుంటాను. Bye friends.